నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పి వి శేషారత్నం గారు రచించిన మూతి చిక్కాలు అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి వారపత్రిక కామెడీ కథల పోటీలో బహుమతి పొంది తొమ్మిది నాలుగు రెండు వేల పదిలో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పొద్దుటే ఆరింటికి యథాప్రకారం దుప్పటి లాగేస్తే ఐదేళ్ల మా టింకు మారం చేశాడు. అమ్మా, ఇవాళ నేను బడికి డుమ్మా అన్నాడు. అదేంరా, బానే ఉన్నావుగా, స్కూల్ ఎందుకు మానటం కోపంగా అన్నాను. వాడికి స్కూలుకు వెళ్ళటం కంటే వాళ్ళ మామ ఊళ్ళో కూర్చుని కథలు వినటం ఇష్టం. అది కాదమ్మా, నిన్న నా ఫ్రెండ్ సురేష్ వరుసగా పది తుమ్ములు తుమ్మేసరికి మా మాస్టర్ హడలిపోయి వాళ్ళు మాకు సెలవిచ్చేశారు అన్నాడు. ఇది మరీ బాగుందిరోయ్, ఆ కుర్రాన్నొక్కడిని మానేయమంటే సరిపోతుంది కానీ ఇలా అందరికీ సెలవేమిటి, లేలే. ఈ ప్రపంచంలో ప్రాణభయానికి మించిన భయం మరోటి లేదు సుభద్ర. ఈ మాయదారి పాడు రోగం స్వైన్ ఫ్లూ కాదు గాని మా ఆసుపత్రిలో కూడా ఆపరేషన్లు చేసేవారెవరో, జబ్బుతో పరేషాన్ అయ్యే వాళ్ళెవరో తెలియకుండా పోయింది. ముక్కు పచ్చలారని పసివాడి దగ్గర నుంచి మూడు కాళ్ల ముసలి దాకా అందరికీ మూతి చిక్కాలే అన్నారు విసుగ్గా మోహానికి తాను ఓ చిక్కం తగిలించుకుంటూ మావారు. మాస్కుకి మావారు పెట్టిన ముద్దు పేరది. ఆయన ఊళ్ళోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. మా మరిది సుందరము అదే మాట. సుందరం టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. మాస్కుల పుణ్యమా అని మా స్కూల్లో మూగ భాష వాడుకలోకి వచ్చేస్తోంది వదిన. మాట్లాడితే తుంపర్లు పడతాయని సైగలు ఎక్కువైపోయాయి కానీ గర్ల్స్తో మా గొప్ప ఇబ్బందిగా ఉందిలే. వాళ్ళ అపార్థాలు ఎక్కువయ్యాయి. అబ్బాయిలు మాలో మేమేదో సైగలు చేసుకుంటూ ఉంటే మొన్న మా క్లాస్మేట్ సుజాత క్లాస్ లీడర్ని చెల్లుమని కొట్టి హెడ్ మాస్టర్కి ఫిర్యాదు చేసింది అన్నాడు. మీ అబ్బాయిలు తక్కువ వాళ్ళు కాదులేరా, ఇదే అదనని మాస్కుల ముసుగులో నిజంగానే కొంటె సైగలు చేసేవాళ్ళు ఉన్నారులే అంది మా ఆడబడుచు సుమిత్ర తమ్ముడి నెత్తి మీద సున్నితంగా ఓ మొట్టికాయ వేస్తూ. నాకు పక్కింటి వసుంధర భోళా మాటలు గుర్తొచ్చి నవ్వుకున్నాను. మన ఆడవాళ్లకు ఇంతకు మించిన మరొక భయం ఉంది సుభద్ర. మూతి చిక్కాలున్న మగాళ్ల మొహాలన్నీ ఒకలాగే అనిపించడం కాదు గాని పతి ఎవరో పరపతి ఎవరో పరకాయింపులు ఎక్కువైపోవు, లేకపోతే బతుకు బస్టాండే కదా. గుళ్ళోకి వెళ్ళొస్తూ చూశాను, ఇది మరీ విడ్డూరమే సుభద్ర. ముష్టి వాళ్ళు ఇవి తగిలించుకుని మరీ దర్జాగా అడుక్కుంటున్నారు. ఊళ్ళో గ్రామ సింహాలకు కూడా మూతి చిక్కాలేసేశారు. ఇంకా అవి దొంగలను చూసి ఏం అరుస్తాయి అంది మా అత్తగారు ఓ అరడజన తుమ్ములు ఆపకుండా తుమ్ముతూ.
ఎవరిదన్నా ప్రాణమే కదా అత్తయ్య అన్నాను. అమ్మగారు మీలో మీరే నవ్వుకుంటున్నారేటండి బాబు అన్నట్టు నేను ఇవాళ సాయంత్రం రావటం లేదండి. ఆటంబాంబు పేలినా ఇంత ఉలిక్కి పడేదాన్ని కాదేమో గాని మా పని మనిషి అప్పాయమ్మ మాటలకు గుండెలు అదిరిపోయాయి నాకు. ఇవాళ పొద్దుటే మా అత్తగారు అలవాటు ప్రకారం ఆపకుండా ఆరు తుమ్ములు తుమ్మకుండా నిద్రలేచినప్పుడే అనుకున్నాను ఇలాంటి ఉపద్రవం ఏదో మీద పడబోతోందని. అప్పాయమ్మ మూతి చిక్కం ఎత్తి ముక్కు చీది కొంగుతో తుడిచేసుకుని మళ్ళీ మూతి చిక్కం తగిలించేసుకుని అంది, రేతిరి నుంచి ఒకటే జలుబు జ్వరమునమ్మా, ఒళ్ళంతా నొప్పులు. ఆ ఇదేసి మాయదారి పాడు రోగమేమోనని అనుమానంగా ఉందమ్మా, హాస్పిటల్కి వెళ్ళాలా తాపీగా చెప్పి వయ్యారంగా నడ్డి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. అది తిరుగులేని బ్రహ్మాస్త్రం. పది ఆటం బాంబుల శబ్దంలా వినిపించింది మా అత్తగారు ఇల్లు అదిరిపోయేలాగా వేసిన గావుకేక. అమ్మో, ఇప్పుడు ఎలాగే సుభద్ర, భగవంతుడా, దానికి గాని ఆ మూత చిక్కాల జబ్బు అయితే ఏం దారి? ఆ మానేసేదేదో ముందే పొద్దుటే మానేయకుండా ఆ చేతులతోనే పొద్దుటి నుంచి ఇల్లంతా ఊడ్చి వీధిలో కళ్ళాపి జల్లి ఇంట్లో అంట్లు తోమి గుడ్డలు ఉతికి ఇప్పుడు చెప్తుంది ఆ కొంక. అయ్యో, నాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయే. ఇంకా నీ ఆడపడుచు పెళ్లి చేయాలి, నీ మరిది చదువు పూర్తవ్వాలి, పెద్దదాని పురుడు పోయాలి. ఇవేమీ కాకుండానే నాకు యముడు పిలుపొచ్చేస్తోందే. సుమిత్ర పరిగెత్తుకొచ్చింది. అబ్బా ఏంటమ్మా అర్థం లేకుండా ఆ ఏడుపులు? అప్పాయమ్మ పని ఎగ్గొట్టడానికి ఎత్తు వేసిందేమో అనుకోరాదు. ఇందాక పట్నంలో పనిచేసే మా రేణు చెప్పిందిలే, వాళ్ళ ఆఫీసులో ఈ స్వైన్ ఫ్లూ వంకపెట్టి కొందరు ఉద్యోగులు పండగ సెలవులకి మరొక మూడు రోజులు కలుపుకొని ఎంజాయ్ చేస్తున్నారట తెలుసా? మామూలుగా ఏనాడు సెలవివ్వని వాళ్ళ బాస్ కూడా హడలిపోతూ సెలవు శాంక్షన్ చేసేస్తున్నాడట అంది. నువ్వెన్నన్నా ఇది ప్రాణాంతకమే కదా సుమిత్ర. రేడియోలు టీవీలు ఎలా హోరెత్తుతున్నాయో చూడటం లేదు. మన పల్లెటూళ్ళేనే అంతా ఇంటా బయట మాస్కులు కట్టుకు తిరుగుతున్నారంటే జనానికి ఎంత అవగాహన వచ్చిందో అని ఒక రకంగా సంతోషంగానే అనిపిస్తోంది. మనందరికన్నా ముందు వారం క్రితం అప్పాయమ్మ మూతికి ఆకుపచ్చగుడ్డ కట్టుకుని వస్తే ముందు గుర్తుపట్టలేకపోయాను తెలుసా అన్నాను నేను. అదేదో మాయ రోగం మన దేశంలోకి చొరబడిందంటమ్మా, రేడియోలో చెప్పారు. గాలి పీలిస్తేనే అంటుకుంటుందంట. మా గూడెంలో అందరి మూతులకు చిక్కాలే తెలుసా అండి. నలుగురు కుర్రాళ్ళు ఇంటింటికి తిరిగి మూడు చిక్కాలు కొంటే ఒకటి ఉచితం అనేసరికి మా ఊళ్ళంతా ఎగబడి కొనేశారమ్మా. వాళ్ళు తెచ్చిన నాలుగు అట్టపెట్టెలు ఇట్టే ఖాళీ అయిపోయాయనుకోండి. ప్రాణం అంటే ఎవరికి తీపి కాదు అంది అప్పాయమ్మ గర్వంగా మూతి చిక్కాన్ని స్టైల్గా సవరించుకుంటూ. నాకు నవ్వొచ్చింది.
ఈ పాడు రాగాన్ని అందరూ తలా ఒకలా ఉపయోగించుకుంటున్నారన్నమాట. కొందరు వ్యాపారానికి, కొందరు అవకాశానికి. ఈ దేశంలో సోషల్ సర్వీస్ పేరుతో ఏ వ్యాపారం అయినా చక్కగా చలామణి అయిపోతుంది. నా చిన్నతనంలో కొన్నాళ్లు స్కైలాబ్ ఏ క్షణానైనా ఆకాశంలోంచి నెత్తి మీద పడిపోవచ్చు అనేసరికి అంతా దేవాలయాల్లో పూజలు చేయించడం నాకు తెలుసు. అలాగే కొన్నాళ్లు నవగ్రహాల భయం. అవి ఏ క్షణానైనా ఏ ఇంటి తలుపైనా తట్టొచ్చు, తలుపు తీస్తే ఆ ఇంట్లో చావు ఖాయం అనే ప్రచారంతో కుల మత భేదం లేకుండా అంతా ఇళ్ల తలుపులకి వెంకటేశ్వర నామాలు వేయించేసుకున్నారు. కొన్నేళ్ల క్రితం ఆంథ్రాక్స్ ప్రజల గుండెల్లో నిద్రపోయింది. ఆ పౌడరు పోస్టు ద్వారా వస్తుంది అనేసరికి ఎంతో ముఖ్యమైన కవర్లు కూడా తెరవటానికి జనం తెగ భయపడ్డారు. కొన్ని ఊళ్లల్లో అయితే సెలవులు పెట్టే వీలు లేక, ఉద్యోగం మానేస్తే గడవక పోస్టల్ వాళ్ళు పోస్ట్ మ్యాను వస్తుంటే ఇళ్ల తలుపులు బిగించేసుకుని మా పల్లెటూరు ప్రజలు ఎంతగా అతలాకుతలం అయిపోయారో ఇంకా కళ్లకు కట్టినట్టుగానే ఉంది. ఇప్పుడు ఈ స్వైన్ ఫ్లూ కూడా ఇలాగే జనం గుండెల్లో అలాంటి భయాన్ని పెంచింది అనేందుకు ఊళ్ళో పిల్ల పెద్ద తేడా లేకుండా అందరి మూతులకి ఉన్న చిక్కాలే సాక్ష్యం. అప్పాయమ్మ మాకు ఉచిత సలహా పడేసింది. అయ్యగారికి హాస్పిటల్లోనే కదమ్మా ఉద్యోగం, మీ ఇంట్లో కూడా తీసుకోమనండి అయ్యగారిని. అసలే పెద్దమ్మగారికి ఎప్పుడూ జలుబే, అది కానీ మా అత్తగారు కానీ దాని మాటలు విందంటే ఇక అంతే సంగతులు. అందుకే అప్పాయమ్మని అక్కడే ఆపేశాను. అయితే ఆ రాత్రే మా వారు పిల్లలతో సహా ఇంట్లో అందరికీ తలో మూతి చిక్కము తేవటం చూసి అమ్మో ఇదేదో సీరియస్ వ్యవహారమే అనిపించింది నాకు. ఇంకా అంతా ఆ రోజు నుంచి పడుకునేటప్పుడు కూడా మూతి చిక్కాలు తీస్తే ఒట్టు. మధ్యాహ్నం భోజనం చేసి ఆసుపత్రికి తిరిగి వెళ్తూ మా వారు, సుభద్ర పెళ్ళిళ్ల పేరయ్య సీమశాస్త్రి గారు పొద్దుటే ఆసుపత్రిలో కలిసి ఇవాళ మన సుమిత్రను చూసుకోవటానికి ఆ రాజమండ్రి సంబంధం వాళ్ళు వస్తున్నారని చెప్పారు. శాస్త్రి గారికి గుంటూరులో అర్జెంటు పని తగిలి వెళ్లాల్సి వస్తోందిట. అన్నీ మాట్లాడాను గనక పర్వాలేదు, మీరు పెళ్లి చూపులు కానిచ్చేయండి అన్నారు. నేను సాయంత్రం పెందరాళే వచ్చేస్తానులే, పువ్వులు పళ్ళు తెస్తాను, నువ్వు కాస్త కాఫీ పలహారాల విషయం చూసుకో అన్నారు. చెప్పొద్దు, నాకు కంగారు వచ్చేసింది. పెళ్లి వారికి కాస్త కారపూస మైసూర్ పాకు చేయటానికి ఇంట్లో ఫస్ట్ తారీఖు తెప్పించి ఉంచిన శనగపిండి అయిపోయింది. నేను బయటికి వెళ్ళి తెద్దామని బయలుదేరుతూ ఉంటే, ఏమేవ్ మూతి చిక్క మర్చిపోయావు సుభద్ర అంటూ మా అత్తగారి పొలికేక. ఆవిడకి అసలే చాదస్తం ఎక్కువ. గబా గబా మాస్క్ తగిలించుకుని కొట్టుకెళ్ళాను. శనగపిండి రేటు చూసి కంగు తిని, ఇదేంటి రమణగారు ఒక్క రెండు రోజులకే రేటు పది రూపాయలు పెరిగిపోయిందా అన్నాను. నేను రమణగారిని కాదండి సుబ్బలక్ష్మమ్మ గారు, వాళ్ళ పెద్దబ్బాయి సూరిబాబుని. కందిపప్పు దొరకటం లేదు కదండి, అందుకని దీని రేటు గంట గంటకి పెరుగుతోంది అన్నాడు. మాస్కులో నుంచి కొట్లో కుర్రాడు.
నేను సుబ్బలక్ష్మమ్మను కాను, సుబ్బారావు గారి భార్య సుమిత్రను అన్నాను నవ్వుకుంటూ. ఏమీ అనుకోకండమ్మా, గుర్తుపట్టలేకపోయాను. ఈ మూతి చిక్కాలు కాదు కానీ ఎవరెవరో తెలియటం లేదు అన్నాడు సూరిబాబు అపరాధ భావంతో. పర్వాలేదులే, రేటు ఎంతైనా అవసరం తప్పుతుందా, ఓ కేజీ శనగపిండి కట్టు అని అది తీసుకుని ఇంటికొచ్చేటప్పుడే ఎదురింటి మీనాక్షమ్మ గారికి పక్కింటి సుబ్బలక్ష్మికి సాయం కోసం చెప్పొచ్చాను. నేను పలహారాలు తయారు చేసేలోగా సుమిత్రను వాళ్ళు తయారు చేస్తారని. అంతా పెళ్లి చూపుల సమయానికి పట్టు చీరలు కట్టుకుని మాస్కులతో సహా రెడీ అయిపోయారు. పెళ్లివారు పరాయి ఊళ్ళోంచి వస్తున్నారు, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని సుమిత్రను కూడా మూతి చిక్కవ నుంచి మినహాయించలేదు. సాయంత్రం అన్న సమయానికి బస్టాండ్కి వెళ్ళి సుందరం తీసుకొచ్చిన మగ పెళ్లి వారిని అంతా సాదరంగా ఆహ్వానించాం. పెళ్లి కొడుకు తల్లి కాబోలు ఒక ఆవిడ లావుగా ఉంది తప్ప మిగతా అంతా సన్నగా రివటల్లా ఉన్నారు. వాళ్ళు మాకంటే భయస్తుల్లా ఉన్నారు. మాస్కులు వెనక నుంచే మాట్లాడుతున్నారు తప్ప పొరపాటును కూడా మాస్కులు తీయలేదు. ఇంటా బయట నా చేతి మైసూరు పాకుని కారపూసని మెచ్చుకొని వారు ఇంతవరకు ఎవరూ లేరు. కానీ పలహారాలు తింటున్న మగపెళ్లి వారి మొహాలు ఎందుకునో వికసించినట్లు అనిపించలేదు. నా మనసు చివుక్కుమనిపించింది. కానీ మగపెళ్లి వాళ్ళు కదా, కాస్త బెట్టుగా ఉన్నారులే అనుకున్నాను. పెళ్లి కూతురు సుమిత్రకి క్విజ్, అదే ప్రశ్నోత్తర కార్యక్రమం మొదలైంది. ఘనమైన పట్టుచీర నగలు దిగేసుకున్న కాస్త లావుగా ఉన్న ఆవిడ అడిగింది, నీ పేరేంటమ్మాయి అని. సుమిత్ర అండి చెప్పింది. అడిగిన ఆవిడ కళ్ళల్లో ఆశ్చర్యం కదలాడినట్లు అనిపించింది. నీ పేరు లక్ష్మి కాదు అంది. అది గమనించి లక్ష్మీ సుమిత్ర అండి వదినగారు అందుకున్నారు మా అత్తగారు. వదినగారేంటండోయ్, నేను మా ఇంటి పెద్ద ఆడపడుచును, ఏదో లావుగా ఉన్నానని వయసు పెంచేస్తే ఎలా అందావిడ. నేను సర్ది చెప్పాను, అబ్బే అదేం కాదు అక్కయ్య గారు, ఏదో మరీ బాగుందండి, మీరు పెళ్లి కూతురు తల్లి కదా, మీకు నేను వదిన గారు ఎలా అవుతాను అందావిడ కోపంగా మిర్రి మిర్రి చూస్తూ. నాకు కంగారు వచ్చింది. నేను పెళ్లి కూతురికి అన్న భార్యనండి, నా పేరు సుభద్ర అన్నాను. ఏంటో ఈ మాస్కులతో మా గొప్ప ఇబ్బందిగానే ఉంది, ఎవరెవరో తెలియటం లేదు. అది సరే గాని మీకు పాటలొచ్చా అన్నాడు అప్పటిదాకా బిగుసుకు కూర్చున్న ఓ సన్నగా ఉన్న వ్యక్తి. వచ్చండి, త్యాగరాజ కీర్తనలు చాలా బాగా పాడుతుంది మా సుమిత్ర, పక్కింటి మీనాక్షమ్మ గారు గొప్పగా చెప్పింది. అదేంటి గొప్ప పాప్ సింగర్ అని చెప్పాడే మధ్యవర్తి, మా తమ్ముడికి వెస్ట్రన్ మ్యూజిక్ అంటే ప్రాణం అత్తయ్య గారు అన్నాడాయన. నేను అత్తయ్యను కానండి, వీళ్ళ పక్కింటి మీనాక్షమ్మను అంది మీనాక్షమ్మ గారు ముసుగులో నుంచే కఠినంగా. ఆవిడికి వరస పెద్దదైతే కోపం. నేను తెల్లబోయాను. ఒకటి, ఆ అడిగిన వ్యక్తే పెళ్లి కొడుకు అనుకున్నందుకు, అంటే అతగాడు పెళ్లి కొడుకు అన్నగారన్నమాట. రెండోది, మా మధ్యవర్తి శాస్త్రి గారు పెళ్లి కొడుకు ఇంట్లో అందరూ శాస్త్రీయ సంగీత ప్రియులు, తప్పకుండా అమ్మాయి చేత త్యాగరాజ కీర్తన పాడించండి అని మరీ మరీ చెప్పి వెళ్ళాడని మా వారు చెప్పారే.
మగపెళ్లి వారిలో కాస్త బక్కగా స్టైల్గా ఉన్నామే ముందు జాగ్రత్తగా కాబోలు తనను తానే పరిచయం చేసుకుంది. నేను పెళ్లి కొడుకు తల్లినమ్మాయి, నీకు చికెన్ పలావ్ వచ్చా? ఎలా చేస్తావో చెప్పు. మా వాడికి పలానా రొయ్యల వేపుడు అంటే పంచప్రాణాలు. ఏరా అబ్బాయి అంది ఓరగా పక్కనే కూర్చున్న బొద్దు శాల్తీని చూస్తూ. పెళ్లి కూతురు అదిరిపోయి తటాలున లేచి నిలబడింది. నేనే బలవంతాన కూర్చోబెట్టాను. మా వారి ముఖం కళ్ళ తప్పటం నాకు కనిపిస్తూనే ఉంది. మా వారు గళ్ల షర్టు వ్యక్తిని ఉద్దేశించి, బహుశా మీరే పెళ్లి కొడుకు అనుకుంటాను శంకర్ గారు. నేను పెళ్లి కూతురి అన్నయ్య సుబ్బారావుని. మాది శుద్ధ శ్రోత్రియ కుటుంబం. అందుకే చెల్లాయి మీ ప్రశ్నకు కంగారు పడింది. ఈ రోజుల్లో నాన్ వెజ్ తినటం తప్పు కాదనుకోండి అంటూ మా వారు ఏదో చెప్పబోతూ ఉంటే సన్నటి వ్యక్తి మా వారిని మరి మాట్లాడనేలేదు. ఏంటో మీ మాటలు నాకు గందరగోళంగా ఉన్నాయండి. మీ పేరు సుబ్బారావు అంటున్నారు, శ్రోత్రియ కుటుంబం అంటున్నారు, పెళ్లి కొడుకును శంకర్ అంటున్నారు. వాడి పేరు శంకర్ రెడ్డి. మీరు ఈ ఊళ్ళో భూకామంద సుబ్బారెడ్డి గారు కాదా? పైగా మాంసాహారంలో పుట్టి పెరిగిన వాళ్ళం. రేపు మీ అమ్మాయి పెళ్ళయ్యాక మా అందరినీ కాయగూరలు మాత్రమే తినమంటే కష్టం. మా వాడికి రోజు ముక్క ఉంటేనే గాని ముద్ద దిగదే అన్నాడు ఆ వ్యక్తి. అప్పటికి జరిగిన పొరపాటు మా అందరికీ అర్థమైంది. వెంటనే మా అత్తగారితో సహా అంతా మూతి చిక్కాలు తీసేశాం. మా వారు వాళ్లకు చేతులు జోడించి నమస్కరించారు. అయ్యా సుబ్బారెడ్డి గారు మాకు స్నేహితులే, కానీ వాళ్ల ఇల్లు ఈ వీధికి ఆ చివర ఉండే పెద్ద బిల్డింగ్. బహుశా మీరు వాళ్ళ అమ్మాయి లక్ష్మిని చూసుకోవటానికి వచ్చిన పెళ్లివారు అనుకుంటాను. మా పెళ్లిళ్ల పేరయ్య శాస్త్రి గారు ఊళ్ళో లేకపోవటం వలన ఈ పొరపాటు జరిగింది. మా తమ్ముడు సుందరం మిమ్మల్ని మా చెల్లెల తాలూకు పెళ్లివారనుకుని మా ఇంటికి తీసుకొచ్చేశాడు. మమ్మల్ని క్షమించండి. ఇంతలో వాకిట్లో కలకలం వినిపించింది. కారు దిగి ఓ డజను మంది మాస్కుల వాళ్ళు మా ఇంట్లోకి జొరబడ్డారు. అందులో సుబ్బారెడ్డి గారి భారీ శరీరం చూసి ఆయన మాస్కులో ఉన్న అంతా గుర్తుపట్టేశాం. ఆయన మా ఇల్లు అదిరిపోయేలా నవ్వేశారు. ఇందులో క్షమాపణలు దేనికండి సుబ్బారావు గారు? ఇదంతా మూతి చిక్కాల మహిమ. పాడు రోగం భయంతో అంతా మూతులు బిగించేసుకున్నాం కదా. పైగా మా అమ్మాయి పేరు లక్ష్మి, మీ చెల్లెలు లక్ష్మీ సుమిత్ర కదా. అందుకే కాస్త తార్మార్ తక్కిడమారయ్యింది. ఇదిగో మీ పెళ్లివాళ్ళు, వీళ్ళు మా ఇంటికి వచ్చారు. మా ఆవిడ పెళ్లివారి కోసం వీర లెవెల్లో కోళ్లు కోయించేసి ఘుమఘుమలాడే మంచి పలావును ముందుంచేసరికి ఆ వాసన గిట్టక కాబోలు వీళ్ళు మరీ ముడుచుకుపోయారు తప్ప మొక్క కూడా ముట్టలేకపోయారు. మా లక్ష్మిని త్యాగరాజ కీర్తన పాడమనేసరికి కాలేజీ పిల్ల కదా, అది నాకు రాదు, పాప్ సంగీతం అయితే విరగదీస్తానంది. చివరికి నాకే ఎక్కడో ఏదో తేడా కనిపించి అందరి చేత మూతి చిక్కాలు తీయించేసరికి అసలు విషయం బయటపడింది. అమ్మాయి సుమిత్ర, కాస్త మంచినీళ్ళు అందుకోమ్మా అన్నారు సుబ్బారాయుడు గారు ఆయాసపడుతూ.
అయినా ఈ పాడు రోగం మన దేశంలో ఎలా అడుగుపెట్టిందో గాని రాత్రి పగలు నిద్రలు లేవంటే నమ్మండి. పైగా అప్పుడే పుట్టిన భయం నాస్తి కదా. పెళ్లి ముహూర్తాల నాటికైనా అందరికీ ఈ మూతి చిక్కాల నుండి విముక్తి కలగాలని కోరుకుందాం అన్నాడు ఒక ఆయన. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం గనక అదే భయపడి పారిపోతుందానండి అన్నారు సుబ్బారాయుడు గారు తమ పెళ్లి వారిని కారులో జాగ్రత్తగా ఎక్కించబోతూ. అయినా పెళ్లి చూపులకి మాస్కులు ఎందుకర్రా అంటే ఎవరైనా నా మాట వినిపించుకుంటేనా అంది మా అత్తగారు వరుస పెట్టి ఓ అరడజన తుమ్ములు తుమ్ముతూ. అంతే, ఆవిడ తుమ్ములకు ఆ పెళ్లివారు ఈ పెళ్లివారు అంతా బాంబు పడినట్లు ఉలిక్కిపడి మళ్లీ మూతి చిక్కాలు గట్టిగా బిగించేశారు. మా వారు నవ్వుతూ అన్నారు, భయపడకండి, ఇది స్వైన్ ఫ్లూ కాదులేండి, మా అమ్మగారికి చిన్నప్పటి నుండి అలవాటైన జలుబు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.